హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే మండే వ్లాగ్ అండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఏంటంటే మా మరుదులు వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చామన్నమాట. చిన్న గో పేరెంట్ ఉంటే వచ్చామన్నమాట. ఇంకొచ్చిన తర్వాత ఈవినింగ్ వెళ్ళిపోతూ ఇక్కడ ఇవి కోసుకుంటున్నాము. గోరింటాకు ఉందని చెప్పి కోస్తున్నాను అనమాట. ఈ గోరింటాకు బాగా పండుతుందంటారు. గోరింటాకు చెట్టు ఉంది, సరే తద్దొస్తుంది కదా కోసుకుందాం అని చెప్పి కోసుకుంటున్నాను. ఎప్పుడు పెద్ద ఇంట్రెస్ట్గా పెట్టుకోనండి నేను, అంత టైం ఉండదు నాకు. సరే ఇక్కడ ఉంది కదా ఫోన్లో పెట్టుకుందాం అన్నట్టుగా కోస్తున్నాను. తను మా మరదలు హెల్ప్ చేస్తుంది అనమాట. ఏవో అవి ఇవి కబుర్లు చెప్పుకుంటూ కోస్తున్నాం అనమాట. లైట్గా కోసుకుని ఇంక వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక ఈరోజు పౌర్ణమి కదండి, ఇంకా పూజ చేసుకోవాలి. వీళ్ళకి భోజనం అది పెట్టేసాను, పిల్లలు అక్కడ సర్దేశాను వాళ్ళు తినమని చెప్పి. ఇంకా నేనైతే పూజలో కూర్చుందామని చెప్పి ఇంకా ఆవు పాలు తెప్పించారు ఈయన. తెప్పించిన తర్వాత అమ్మవారికి ఇష్టం అండి ఆవు పాలు, పటిక బెల్లం, కొద్దిగా ఇలాచి వేసి ఆ పాలు మరిగించి వెన్నెల్లో పెట్టి ఆవిడకి నైవేద్యం పెట్టాలండి. అమ్మవారికి చాలా ఇష్టం అనమాట ఇవి. అంటే నేను లలితాపారాయణ చేసుకున్న తర్వాత ఇది నైవేద్యం పెడుతూ ఉంటాను. చాలామంది పరమాన్నం కూడా పెడతారు, కానీ నాకు ఎక్కువ అలవాటు ఇదే అనమాట. ఇదే చేస్తూ ఉంటాను. అంటే మనకి టైం లేకపోయినా కూడా ఇది వీలుగా ఉంటుంది కదండి, అందుకు ఇంకా నేనైతే ఇదే చేస్తూ ఉంటాను. ఎక్కువ పరమాన్నం చేస్తారు అందరూ, కానీ నాకేమో ఇంక ఇదే అనిపించింది. ఇంక నేనైతే ఇదే చేస్తూ ఉంటాను. పాలైతే మరిగిపోయాయండి. పటిక బెల్లం ఇంక లాస్ట్లో వేసాను, తెప్పించాను అనమాట. ఇంట్లోది కొంచెం పాడైందని చెప్పి ఇప్పుడైతే అవి మరిగించేసాను. కాసేపు మరిగించాలండి. మరిగించిన తర్వాత మనం నేను వెన్నెల్లో చేసుకుంటాను పారాయణ. నాకు ఎందుకంటే అవకాశం ఉంది కాబట్టి ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు కదా. నేనైతే బయట కూర్చుని చేసుకుంటాను. ఇవి వెన్నెల్లో పెట్టి లోపల నా పారాయణ అయ్యే లోపల ఇవి చల్లారుతాయి కదండి. ఆ చంద్రకిరణాలు ఇందులో పడాలన్నమాట. ఎలా లేదన్నా మనం అక్కడ పెట్టినా డైరెక్ట్గా రాపోయినా చంద్రుడు మనకి ఎలా పడుతూ ఉంటాయి కదండి. ఇప్పుడైతే ఇంక పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. అక్కడ పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత ఇంక నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంకా పాలు తాగేసి ఊరుకుంటానండి. నేనైతే ఇంకేం తిన్నాను అనమాట. అమ్మవారి దయ వల్ల అయితే ఈ వారం కూడా బాగానే చేసుకున్నాననే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆవిడ అనుగ్రహం లేనిదే మనం ఏం చేయలేం కదండి. ఏం చేయాలన్నా ఆవిడ ఇది ఉంటేనే చేయగలమని నేను గట్టిగా నమ్ముతానన్నమాట. ఇంకా ఈ పున్నమి చంద్రుడిని ఇలా చూపిస్తున్నాను. క్లియర్గా రావట్లేదు కానీ పర్వాలేదు, దూరంగా ఉన్న కిరణాలు పడతాయి. ఇదైతే ఈవినింగ్ వచ్చేసే ముందు చిన్న గుడికి వెళ్ళామండి. మా ఊరు పక్కనే సంగమేశ్వరం గుడి ఉంటుందన్నమాట. దర్శనం చేసుకుని వస్తుంటే ఇక్కడ బయట గుడి బయట అండి ఇది. చాలా బాగుంటుంది కొలనదిని. ఈ గుడి లోపల వేరే, ఇది గుడి బయట అనమాట. ఈ పక్కనే రావి చెట్టు, రావి చెట్టు దగ్గర ఇవన్నీ విగ్రహాలు ఇవన్నీ ఉంటాయండి అభిషేకం చేసుకోవడానికి అదిని. ఇది వరకైతే గ్రిల్ అది లేదు, ఇప్పుడు కట్టారండి కొత్తగాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ప్లేస్లోకి వస్తేని, నాకు భలే అనిపిస్తుంది.
చూడండి, చాలా సైలెంట్గా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎవరు ఉండరు, కొద్దిగా పాములు అవి కూడా ఉంటాయంటారు, చూసుకోవాలి. అంటే చుట్టూ ఇవన్నీ చెట్లు ఇవన్నీ కదండి. గుడి అయితే చాలా ఫేమస్.
ఇదంతా వెనక వైపు అండి, గుడి వెనకాల సైడ్ అనమాట. వెనకాల సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు రావచ్చును. నేను వెనకాల సైడ్ చూపిస్తున్నాను. ఈసారి మొత్తం ఫుల్ వీడియో చూపిస్తానండి. చాలా ఫేమస్ ఈ గుడి, చాలా బాగుంటుందన్నమాట. చూడడానికి చాలా సైలెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదేంటంటే మేము షార్ట్ కట్లో వచ్చామన్నమాట. ఈ పక్కన ఇలా ఉంటుంది, చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు, ఎప్పుడు వచ్చినట్టు కాకుండాను, అందుకని క్యాప్చర్ చేశాను. Thank you guys, bye.